వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Hello, good morning.
Hello, good morning. బాగున్నారా?
బాగున్నారా? మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి.
మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి.
ఈరోజు ఇంకా కాశీ యాత్రలో చివరి రోజు అండి. ఇవాళ ఈవినింగ్ వెళ్ళిపోతున్నాం హైదరాబాద్కి.
ఇంకా పంతులు గారు ఏం చెప్పిండంటే, గంగమ్మకి ఓడిబియ్యం పోసిన తర్వాత ఇంకా మనం కాశీలో ఉండకూడదు అని చెప్పిండ్రు. అందుకోసమని ఇవాళ వెళ్తున్నాం కదా, ఇంకా లాస్ట్ డే అని గంగమ్మకి ఓడిబియ్యం పోసి వెళ్ళిపోదామని గంగా తీరానికి వెళ్తున్నాము. మేము గంగమ్మకి ఏ విధంగా ఓడిబియ్యం పోయిస్తానో చూపిస్తాను. ఇంకా పదండి వెళ్దాం. కిందికి వెళ్తున్నాము లిఫ్ట్ దగ్గరికి. ఇంకా పదండి వెళ్దాం.
గంగమ్మ ఒడి దగ్గరికి. హోటల్ రూమ్ నుంచి బయటికి రాగానే ఎదురుగా గోమాత దర్శనమిచ్చిందండి. గోవు మహాలక్ష్మిని పొద్దున పొద్దున చూడడం అంటే ఎంతో అదృష్టంగా భావించుకున్నాము. గోమాతకు దండం పెట్టుకొని గంగా తీరానికి బయలుదేరినామండి ఓడిబియ్యం పట్టుకొని. మేమున్న హోటల్కి గంగా తీరము దగ్గరలోనే ఉంటుందండి. బై వాక్ వెళ్ళొచ్చు. మేమంతా నడుచుకుంటూ వెళ్తున్నాము మా గ్రూప్ అంతా. ఇప్పుడే తెల్లవారిందండి, 6 అవుతుంది టైము. మేము పొద్దున్నే బయలుదేరి వచ్చినాము. తూర్పు వైపు సూర్యుడు ఉదయిస్తున్నాడు.
ఇక్కడ చూడండి ఒకసారి, అందరూ ఒకసారి చూడండి ఇటు. ఏ లైటింగ్ పడతలేదు, ఫేసులు కనిపిస్తలేవు.
సూర్యుడు మా వెనక వైపు ఉండుట్లా మా ముఖాలు కనిపించట్లేదండి, బ్లాక్గా వస్తున్నాయి. గంగా నది కూడా రావాలని ఇక్కడ వెనక వైపు నుంచి వీడియో తీస్తున్నారు. ముఖాలు అయితే క్లియర్గా కనిపిస్తలేవు. కెమెరాని అటు వెనుకకు తిప్పి తీస్తే చూడండి క్లియర్గా వస్తుంది. మాకేమో మా వెనక వైపు నుంచి తీసింది కాబట్టి సరిగ్గా రాలేదు.
నువ్వే.
గంగమ్మ తల్లి దగ్గరికి వచ్చేసినామండి. మెట్లు దిగుతున్నాము. మా గ్రూప్ అంతా గంగా నదిలో స్నానాలు చేస్తున్నారు. నేను ఇప్పటికే 2 సార్లు గంగా నదిలో స్నానం చేసినాను, అందుకని ఈరోజు చేయట్లేదు. అయినా మెట్లు కూడా కొంచెం పాకురు పాకురుగా ఉన్నాయి, జారుతుందేమో అని భయం అవుతుంది. అందుకోసం నేను చేయట్లేదు. రూమ్లోనే ఫ్రెష్ అయ్యి వచ్చిన. చాలా జాగ్రత్తగా దిగాల్సి వస్తుంది మెట్లను. వాతావరణం అయితే చాలా చల్లగా ఆహ్లాదకరంగా ఉందండి. గంగమ్మ పై నుంచి వీచే గాలులు చాలా చల్లగా హాయిగా ఉన్నాయండి. మనసుకు తృప్తిగా ఆనందంగా అనిపిస్తుంది. జారుతుందేమో అని భయం భయంగానే అక్కడ ఒక ఆమె దీపాలు అమ్మే ఆమె చేయి పట్టుకొని మెల్లిగా నిదానంగా దిగుతున్నాను. ఆమె పాపం బాగానే హెల్ప్ చేసింది దిగుతుంటే. ఇంకా నీళ్ళల్లోకి దిగి కొన్ని నీళ్ళు తలపైన చల్లుకున్నాను. ఇంకా సూర్యభగవాన్ల వారు అప్పుడే ఉదయిస్తున్నారు. ఆయనకు అర్ఘ్యం ఇచ్చిన జపాకుసుమ సంకాశం కాశ్యపేయ మహాద్యుతిం తమోరిం సర్వ పాపఘ్నం ప్రణతోస్మి దివాకరం అనే మంత్రాన్ని చదువుకుంటూ సూర్యభగవాన్ల వారికి అర్ఘ్యం ఇచ్చిన దండం పెట్టుకున్నాను మనస్ఫూర్తిగా.
అందరూ గంగమ్మ ఒడిలో స్నానాలు చేస్తుంటే నాకు చాలా ఆనందంగా అనిపిస్తుందండి. నేను కూడా వెళ్ళి చెయ్యాలి అనిపిస్తుంది, కానీ ఒంటరిగా వెళ్ళడం అంటే మా హస్బెండ్ రమ్మంటే రానన్నాడు. ఇంకా ఒంటరిగా ఏం దిగాను అని వాళ్ళంతా హెల్ప్ చేస్తా అన్నారు, కానీ నేనే దిగలేదు లోపలికి. విష్ణుపాదమున జనియించి భగీరథుని తపస్సు ఫలితంగా మనందరినీ పతిత పావనులుగా చేయడానికి తరలివచ్చిన గంగమ్మ తల్లికి మీరు కూడా దండం పెట్టుకొని మనస్ఫూర్తిగా చాలా మంచి జరుగుతుందండి. ఓడిబియ్యం పోసే ముందు గంగమ్మ తల్లికి ముందుగా పసుపు సమర్పించుకున్నాను. తర్వాత కుంకుమ సమర్పించుకున్నాను. కుంకుమ సమర్పించగానే కింద నీళ్ళన్నీ ఎరుపు రంగుకి మారిపోయినాయండి. చూడండి, మీకు కనిపిస్తుందా? ఇంతమంది జనాలలో వీడియో సరిగ్గా తీయలేకపోతున్నాము, అందరు అడ్డొస్తున్నారండి. అందరూ ఓడిబియ్యం పోసే వాళ్ళే కాబట్టి ఎవరిని ఏం అనే పరిస్థితిలో లేదు. ఎవరు అడ్డొచ్చినా ఏం అనలేకపోతున్నాను. ఇంకా చీర తీసుకున్నానండి. ఈ చీర తీసుకొచ్చిన నేను అమ్మవారికి సమర్పించడానికి. మంచి గ్రే కలర్ ప్రింటెడ్ శారీకి కింద సిల్వర్ బార్డర్ వచ్చిందండి. శారీ చాలా బాగుంది. గంగమ్మ పైన చీర వేయడానికి కూడా ప్లేస్ దొరకట్లేదు నాకు.
సార్ నాగేశ్వరరావు సార్ జర చూడు.
కొంతమంది ఓడిబియ్యం పోసాక లాస్ట్ కొంచెం ప్లేస్ దొరికింది.
మెల్లగా మెల్లగా.
ఇంకా గంగలోకి దిగి గంగమ్మ వారికి చీర సమర్పించి 2 బ్లౌజ్ పీసులు పెట్టాలి కదండి. ఒక బ్లౌజ్ పీస్ అయితే చీరకే అటాచ్ ఉంటుంది కదా, ఇంకొక బ్లౌజ్ పీసు ఆ చీర పైన విప్పి వేస్తున్నాను. ఆ బ్లౌజ్ పీస్లోనే మనం ఓడిబియ్యం పోయాలి. ముందుగా బ్లౌజ్ పీసులో పసుపు కుంకుమ సమర్పించుకున్నాను. తర్వాత 5 సార్లు ఓడిబియ్యం పోస్తున్నాను. తెచ్చిన బియ్యము 5 సార్లు పోస్తున్నాను. ఇంకా మిగిలిన బియ్యం అన్నీ కూడా మొత్తం గంగమ్మ తల్లికి సమర్పించి కొన్ని ఒక పిరికెడు బియ్యం మళ్ళీ తీసుకున్నాను నేను, ప్రసాదంగా తెచ్చుకోవాలని తీసుకున్నాను. ఇంకా మేము వేయగానే బరువుకి అది మునిగిపోతుంది, బియ్యం పోయగానే బరువుకు మునిగిపోతుంది. గంగా తీరంలో పువ్వులు అమ్ముకునే వాళ్ళు, దీపాలు అమ్ముకునే వాళ్ళు, బోట్ నడిపేవాళ్ళు అందరూ మేము గంగమ్మ తల్లికి సమర్పించిన చీరలు ఒకరు కాకుండా ఒకరు తీసేసుకుంటున్నారు. మా పంతులు గారు చెప్పారు, వాళ్ళు తీసుకుంటారు, మీరు ఏమనద్దు, వాళ్ళను తీసుకొనియండి అని అన్నారు. అందుకే మేము ఏం అనలేదు వాళ్ళని. నేను సమర్పించిన చీర చాలా బాగుందని పోటీలు పడి లాక్కుంటున్నారు చూడండి.
అమ్మవారికి దీపాలు వెలిగించి సమర్పించడం కోసం అక్కడ వాళ్ళు ఒక చిన్న బుట్టలో బుట్ట నిండా పువ్వులు, ఒక దీపము, వత్తి, అందులో నూనె వేసి ఒక అగ్గిపెట్టె కూడా ఇచ్చి అమ్ముతున్నారు. అది తీసుకొని మేము దీపాలు వెలిగించి గంగమ్మ తల్లికి సమర్పించుకున్నాము. చూడండి, నేను వెలిగిస్తున్నా, వెలిగించేసి అమ్మకు సమర్పిస్తున్నా. మంచిగా వెలుగుతుందండి దీపం. అంత గాలి వచ్చినా కూడా దీపం కొండెక్కకుండా మంచిగా వెలుగుతుంది. ఆ దీపాన్ని సూర్యభగవాన్ కూడా హారతిలాగా ఇచ్చేసి గంగమ్మ తల్లికి సమర్పించుకున్నాను. కాశీ విశాలాక్షమ్మకు, అన్నపూర్ణమ్మకు కూడా మేము బేస్తవారం నాడు అందరము ఓడిబియ్యం పోసినాము. కానీ ఆ వీడియో తీయనియరు కాబట్టి తీయలేదండి గుళ్ళో. అంతమంది స్నానాలు చేస్తూ నీటిని కదుపుతూ ఉంటే కూడా మేము సమర్పించిన దీపాలు మంచిగా కదులుతూ ముందుకు సాగుతున్నాయి. దీపాలు కొండెక్కకుండా మంచిగా వెళ్తుంటే ఎంతో ఆనందం అనిపించింది. గంగమ్మ తల్లికి మనస్ఫూర్తిగా దండం పెట్టుకున్నాము. గంగమ్మ తల్లికి ఓడిబియ్యం సమర్పించిన తర్వాత గంగా తీరంలో శివయ్య, అమ్మవారు, గణపతి వారు అందరూ ఉన్నారు. వాళ్ళకు కూడా కొన్ని గంగా నీళ్ళు తెచ్చుకొని అభిషేకం చేసుకొని దీపాలు వెలిగించుకున్నామండి. అగరవత్తులు వెలిగించుకొని దండం పెట్టుకున్నాము. ఒకరికొకరం పసుపు బొట్టించుకున్నాము.
తీస్తున్నా తీస్తున్నా తీస్తున్నా.
ప్రయాగ మొన్న తీసుకున్నాం కదా, మొన్నాడు ముంచినాం కదా. ప్రయాగ నీళ్ళు ఎక్కడి అంటే మొన్న ఆడ అప్పటిగాని బోట్ మ్యాన్ ఏమంటే ఇచ్చిండు కదా,
బాటలు ఇచ్చిండు కదా ఒకటి.
బోట్ మ్యాన్ ఇచ్చిండు.
ఎట్లుందండి గంగమ్మకు ఓడిబియ్యం పోయడము? మీరు ఈ విధంగా ఎప్పుడైనా పోసిండ్రా? కామెంట్ సెక్షన్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. వీడియో మొత్తం చూసినందుకు thank you అండి. Thank you very much.